మరి ఉత్తరం చూద్దామండి. లీలా హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. తీర్థయాత్రలు చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఈ తీర్థయాత్రల దగ్గర కూడా ఇదే సమస్య వస్తుంది. దైవారాధన దగ్గర ఏ సమస్య ఉందో, చిన్నప్పటి నుంచి తీర్థయాత్రలు ఎందుకు, ఏదో హాయిగా ఉండక ఎప్పుడో పెద్దయ్యాక తీర్థయాత్రలకు వెళ్ళొచ్చు అని న్యాయంగా ఆలోచిస్తే, లౌకికంగా చూసుకున్నా కూడా adyatmika sadhana అనేది పక్కన పెడితే పెద్ద వయసు వచ్చాక కాళ్ళు కీళ్ళు సరిగ్గా పనిచేయకపోతే తీర్థయాత్రలు ఏం చేస్తారు? కాబట్టి చిన్నప్పుడే తీర్థయాత్రలు చేయడం మంచిది. అయితే తీర్థయాత్ర యొక్క ఆంతర్యం తెలుసుకుని తీర్థయాత్ర చేయాలి. ఈ తీర్థయాత్ర చిన్నప్పుడే చేయాలా, పెద్దయ్యాక చేయాలా, దైవారాధన చిన్నప్పుడు చేయాలా, పెద్దయ్యాక చేయాలా అన్నప్పుడు మనకి కులశేఖరాళ్వారు ముకుందమాలలో చమత్కారమైన మాట చెప్పాడు. కృష్ణ, నా మనస్సనే రాజహంసని నీ పాదపద్మాలనే పంజరంలో ఇప్పుడే బంధింపజేసుకోవయ్యా. కృష్ణత్వదీయ పద పంకజ పంజరాంతం అద్యైవ మే విశతు మానస రాజహంస. ఎందుకని అంటే ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తై కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే. ప్రాణాలు ప్రయాణం మొదలుపెట్టేసిన తర్వాత ఏదో చేద్దాం అనుకుంటే అప్పుడు కఫమే అడ్డొస్తుందో వాతమే అడ్డొస్తుందో, నామం పలకగలుగుతానో లేదో. సరిగ్గా అదే మాట రామదాసు కూడా, భద్రాచల రామదాసు దాశరథి కరుణాపయోనిధి శతకంలో అంటాడు. దాశరథి శతకంలో, ముప్పున కాలకింకరులు ముంగిట వచ్చిన వేళ, రోగములు దెప్పరమైన వేళ, నీ స్మరణ కల్గును కల్గదు బాంధవులు గప్పిన వేళ, నీ స్మరణ కల్గును కల్గదు నాటికిప్పుడే తప్పక చేతు. ఆయన కూడా కపము కుత్తుక నిండిన వేళ నీ స్మరణ కల్గును. ఆ వయస్సులో కలుగుతుందో లేదోనయ్యా, ఇప్పటి నుంచి అభ్యాసం. ఎప్పుడైనా సరే జీవితంలో పెద్ద వయస్సులో ఉపయోగపడేది చిన్నప్పటి నుంచి ఉన్న అభ్యాసమే. అందుకని తీర్థయాత్రలు కూడా చిన్నప్పుడే చేయడం మంచిది. ఇక తీర్థయాత్రలు చేసేటప్పుడు పాటించవలసిన నియమం ఏమిటి అంటే, ఏ తీర్థయాత్రకు మనం వెళ్ళామో, ఏ ప్రదేశానికి వెళ్ళామో ఆ ప్రదేశంలో ఉన్న దైవానికి ఆ ప్రదేశానికి ఉన్న ప్రత్యేకత ఏమిటో మనం తెలుసుకోవాలి. దైవం అక్కడ మాత్రమే ఉన్నాడని కాదు, అంతటా నిండి ఉన్న దైవం ఇక్కడ ఈ రూపంలో ప్రతిష్ఠితుడు కావడంలో ఏమిటి ఆంతర్యం, భక్తులకు ఏ సందేశాన్ని ఇవ్వడానికి, భక్తులకు ఏ ప్రేరణ కలిగించడానికి, భక్తులను ఏ విధంగా భక్తి మార్గంలో ప్రవేశపెట్టడానికి ఈ రూపంతో వచ్చాడు ఇక్కడికి అనేది తెలుసుకుని ఆ పుణ్యక్షేత్రానికి మనస్సుకి ఉండే అనుబంధాన్ని మనం భావన చేస్తూ ఆ తీర్థయాత్ర చేయాలి. తర్వాత తీర్థయాత్రలో కొన్ని చోట్ల ఒక్కొక్క చోట ఒక నియమం ఉంటుంది. ఒక క్షేత్రానికి వెడితే అక్కడ మంత్రానికి ప్రాధాన్యం ఉంటుంది. ఒక క్షేత్రానికి వెడితే అక్కడ యజ్ఞానికి ప్రాధాన్యం ఉంటుంది. ఒక క్షేత్రానికి వెళితే స్నానానికి ప్రాధాన్యం ఉంటుంది. ఒక క్షేత్రానికి వెళితే వ్రతానికి ప్రాధాన్యం ఉంటుంది. ఓ క్షేత్రానికి వెళితే పూజకు ప్రాధాన్యం ఉంటుంది. ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క ప్రాధాన్యం ఉంటుంది. కాబట్టి అర్చా విధానంలో అన్నీ విలువైనవే కనుక వీటిలో హెచ్చుతగ్గులు లేవు, వైవిధ్యం ఉంది తప్ప వీటిల్లో వైరుధ్యం లేదు. ఒకటి పనికిరాంది ఒకటి పనికొచ్చేది అని లేదు. కాబట్టి ఇన్ని రకాల ఆరాధనా విధానాలు ఇన్ని క్షేత్రాల్లో ఉన్నాయని మనం గమనించి ఆ క్షేత్రంలో ఆరాధనా విధానాన్ని జాగ్రత్తగా పాటించాలి. అందుకు కావలసిన విధానంలో మనం ఆ క్షేత్ర దర్శనం చేసుకుంటే ఎప్పుడు కూడా ఆలయ దర్శనం, క్షేత్ర దర్శనం మంచిదే. చిన్నప్పటి నుంచే ఈ అలవాటు కావడం కూడా అవసరమే. ఇదే పెద్దయ్యాక దోహదం చేస్తుంది. నిజానికి బాగా పెద్ద వయసు వచ్చాక క్షేత్రాలకు యాత్రలకు వెళ్ళడం కూడా ఆచరణకు కష్టమయ్యే అంశంగా కూడా మనకి అనుభవంలో తెలుస్తూ ఉన్నది.
అయితే ఇప్పుడు చాలామంది కూడా ఉత్తర భారతదేశమే కానీ, అదే చార్ధామ్ యాత్ర కానీ, వైష్ణోదేవి టెంపుల్ అలాంటి దూర ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కూడా తీర్థయాత్రల్లో సరదాగా అంటే లౌకికంగా ఎక్కువగా వాళ్ళు మునిగిపోయి ఉంటారు.
అవును, అంటే తీర్థయాత్ర విహారయాత్రగా మారితే దానివల్ల ప్రయోజనం లేదు. విహారయాత్ర వల్ల ఏ ఫలితం ఉంటుందో ఆ ఫలితం ఉంటుంది, అంతే, కాసేపు కాలక్షేపం అయిపోతుంది. కానీ తీర్థయాత్ర యొక్క ఆంతర్యం ఏమిటంటే మనస్సుకి ఆ దైవ సంబంధమైన ఒక భావన బలపడేందుకోసం తీర్థయాత్ర ఏర్పాటు చేశారు. రెండోది ఏమిటంటే ఇప్పుడు తీర్థయాత్రల విధానం మారింది, కానీ పూర్వం తీర్థయాత్రలు అంటే చాలామందితో కలిసి వెళ్ళాలి, మనకేమి సంబంధం లేని వారితో కలిసి వెళ్ళాలి. అక్కడ కులగోత్రాల పట్టింపు కానీ, ఆచారాలు కానీ, నియమాలు కానీ మనకి అన్నీ సాగవు. ఆ సర్దుబాటు మనస్తత్వం అలవాటు కావాలి. 10 మందితో కలిసి జీవించటం అలవాటు కావాలి. 10 మంది కోసం బ్రతకడం, 10 మందితో కలిసి బ్రతకడం, 10 మంది కోసం పనిచేయడం, 10 మందితో కలిసి పనిచేయడం, ఈ రెండు అలవాటు చేస్తుంది తీర్థయాత్ర. అంటే సామూహిక సాధనలు నేర్పడానికి తీర్థయాత్ర దోహదం చేస్తుంది. ఆ దృష్టితో చేస్తే తీర్థయాత్ర ఫలితాన్ని ఇస్తుంది. విహారయాత్రగా చేస్తే విహారయాత్రకు వచ్చే ఫలితమే అంతవరకే వస్తుంది, అది కాలక్షేపంగా మారుతుంది, దానివల్ల పెద్దగా ప్రయోజనం.